హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని కార్యాలు, ఎన్ని అద్భుతాలు, ఎన్ని మేలు, ఎన్ని దీవెనలు, ఎన్ని ఆశీర్వాదాలు, క్రమమైన జీవితం ఆయన వాక్యంతో, ప్రార్థనతో, ఆరాధనతో, స్తుతితో, ఆయనతో మన జీవితాలు గడిపినప్పుడు ముందుకు ఆయన మనల్ని నీతిమంతుల జాబితాలలో చేర్చిందంట. నోహా తన ఒక జీవితాన్ని దేవుడికి సమర్పించుకున్నప్పుడు, నోహా తన జీవితంలో దేవుడి కొరకు మార్గం తెరిచినప్పుడు దేవుడికి మహిమ కలుగును గాక. ముందుగానే దేవుడు నోహాని సిద్ధపరిచిండు కదా. నెమ్మది, అక్కడ సంతోషం లేదు, సమాధానం లేదు. అటువంటి ప్రాంతంలో దేవుడు నోహాని జన్మించడానికి కారణం ఇచ్చి నెమ్మదిని కలుగజేసిండంట. నోహా వచ్చినప్పుడు వాళ్ళందరికీ నెమ్మది కలిగిందంట. అటువంటి నెమ్మది పరిస్థితిని దేవుడు నీ నా జీవితంలోనికి అనుకూలత దయచేస్తున్నందుకు దేవునికి వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా. నో ఆది కాండము ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం చూద్దాం. దేవునికి అయితే నోహా యెహోవా దృష్టి అందు కృప పొందినవాడాయెను. దేవునికి స్తోత్రం. కృప పొందినవాడు, అందుకే దేవుడు సమస్తం సమకూర్చి నోచిండంట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆది కాండం ఏడవ అధ్యాయం మొదటి వచనం, యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని. దేవుని కనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. నీవు క్రీస్తు ఓడలో ప్రవేశించాలి, రక్షణ ఓడలో ప్రవేశించాలి. నీవు నీ ఇంటి వారు గొప్ప పరలోక రాజ్యపు వారసులుగా సిద్ధపరచబడాలి. దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. నోహా ఎనిమిది మంది, నోహాతో పాటు ఎనిమిది మంది ఆ ఓడలోకి దేవుని రక్షణని అనుభవించి వారు కూడా రక్షణ అనుభవాన్ని అనుగ్రహిస్తున్నారు. రక్షణ శృంగం ఆయన. దేవుడికి స్తోత్రం. నీ నా జీవితంలో, నీ నా కుటుంబంలో రక్షణ అనుభవము మనం పొందుకోవాలి. మన ఒక జీవిత భాగస్వాములని దేవుడి దగ్గరికి తీసుకొని రాగలుగుగాక. విశ్వాసి అయిన భార్య తన భర్తను రక్షించుకోగలుగుతుందా లేదా అంటే దేవుడు మనకి అడుగుతున్నాడు, రక్షించుకోగలుగుతున్నావా లేదా? విశ్వాసి అయిన భర్త భార్యను రక్షించుకోగలుగుతున్నాడా లేదా అని దేవుడు మనకి క్వశ్చన్ వేసినప్పుడు ఆన్సరు ఏం చెప్పాలో మనకు అర్థం కానప్పుడు దేవుడి మీద ఆధారపడితే దేవుడి ఆన్సర్ మనకి. దేవుడికి స్తోత్రం. ఆయనే సమస్తము సమకూర్చేవాడు, అద్భుత కార్యాలు చేయవాడు. నోహ జీవితాన్ని కట్టిన దేవుడు నీ నా జీవితాన్ని కట్టడానికి సిద్ధపడు. నిన్ను నన్ను నీతిమంతులు ఆయన స్వరక్తమిచ్చి నిన్ను నన్ను నీతిమంతుల జాబితాలో చేర్చిండు. ఆయన రక్తం ఇచ్చి మనం సంఘంలో సిద్ధపరిచిండంట. హల్లెలూయా. అరవై తొమ్మిది వారాలు అయిపోయినాయి, డెబ్బయో వారం రాలేదు. కానీ సంఘంలో మధ్యస్థలం మనల్ని ఉంచిండంట. ఏ అపవాది మనల్ని ముట్టకుండా డెబ్బయో వారం రావడానికి ఇంకా సమయం ఉన్నా కూడా ఆ సమయాన్ని మనం సద్వినియోగం చేసుకునేటట్టు మనల్ని తీసుకొచ్చి భద్రంగా సంఘంలో క్రమము జీవితాన్ని ఇచ్చిందంట. క్రమము మన జీవితానికి ఎంతో ఇంపార్టెంట్. అలాగే టైం టేబుల్ లైఫ్ చాలా ఇంపార్టెంట్. దేవుడికి స్తోత్రం. మన జీవితానికి ఒక మార్గము, గమ్యము ఏర్పరచుకోవాలి. నేను ఇది చేయాలి, ఇది చేయాలి, సోమరితనంతో ఉంటే ఏది మనకు అవకాశాలు రావు. దేవునికి స్తోత్రం. దేవునితో మనం కనెక్ట్ అయ్యి ఆయన క్రమ జీవితాన్ని మనం పొందుకొని మనం ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా ఉండాలి.
ఇది నేను చేస్తాను మనం అనుకున్నప్పుడు, మనం రాసుకున్నప్పుడు దేవుడు మన జీవితాలు సమస్తము సమకూర్చాడు. క్రమమైన జీవితం జీవించడానికి ఆయనే ఆధారం. హల్లెలూయా. తండ్రి యేసయ్యనికి స్తోత్రం. గొప్ప అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, నీకే స్తుతులు స్తోత్రం. నీకు స్తోత్రం. పరిశుద్ధ దేవ, నీకే మహిమ కలుగును గాక. ప్రతి ఒక్క జీవితాన్ని దీవించండి, ఆశీర్వదించండి, మేలు దయచేయండి. ప్రతి బిడ్డలను మీరు కృప చూపించి ధన్యత దయచేయండి. క్రమమైన జీవితాన్ని నేర్పి నాయన నీతిమంతుల జాబితాలో చేర్చిన ఆ బిడ్డలందరినీ కూడా పరలోక వారసులుగా భూమి మీద జీవిస్తున్న సమస్తము సమకూర్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.